బృందము ఇక్కడ కనిపిస్తేనే నాకు చాలా సంతోషం. మరి అక్కడ మొదటగా డేవిడ్ గారి యొక్క తల్లి గారి యొక్క కుటుంబము దేవుని చేత ఏర్పరచబడి ఎన్నుకోబడి తన పరిచర్యకు పిలుచుకుని ఈరోజు వాడుకుంటున్నాడంటే వారి గురించి ఎవరైనా ఎంతైనా సాక్ష్యం చెప్పగలరు. అయితే డేవిడ్ రాజు మన మధ్యలో లేడు, కానీ ఆయన చల్లిన విత్తనాలు ఎంత అభివృద్ధి చెందాయంటే నూరంతల పంటగా అభివృద్ధి చెందని నేను చెప్పగలను. ఎందుకంటే ఆ కుటుంబంలో, ఆ సంఘములో, ఆ కుటుంబంలో ఉన్నటువంటి డేవిడ్ రాజు అయితేమి, డేవిడ్ రాజు యొక్క సత్యమనైతేమి, వాళ్ళకు ఉన్నటువంటి ఒక పిల్లలైతేమి, వాళ్ళకు వచ్చిన అల్లుళ్ళు అయితేమి, వాళ్ళకు పుట్టిన పిల్లలు, మనవడు మనవరాళ్ళు అందరూ కూడా వారు పాట పాడని వారు లేరు, పరిచర్య తెలియని వారు లేరు, ప్రార్థన చేయని వారు అసలు అంతకంటే లేరు. అంతగా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి బలపరిచిన దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, మరి నేను కూడా మీలాగనే నా వంతు నేను ఒక పాట పాడి దేవునామాన్ని మహిమపరచాలనుకుంటున్నాను. దైవజనులు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను పెద్ద గాయకునే కాదండి, కాకపోతే నేను కూడా ఆడ ఒక పాట పాడాను అన్నటువంటి నా యొక్క మనసులో సంతృప్తి కొరకే నేను పాడాలనుకుంటున్నాను. గాన కోయిళ్ళు ఎక్కడున్నారంటే సైదాపురం డేవిడ్ రాజ్ సంఘంలోనే ఉంటారని ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అందరికీ తెలుసు. అనేక చోట్లకి వాళ్ళు వెళ్ళి వారి యొక్క వాయిద్య బృందాలతో పోయి వారు పరిచర్య చేసి వస్తుంటారు. ఆ ఘనత వారికి ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. మహిమాన్వితము మనోహరము మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము, మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము. కోరలేదు ధన సంపద, కోరినాను నిన్ను మాత్రమే, కోరలేదు ధన సంపద కోరినాను నిన్ను మాత్రమే. ఐశ్వర్యము కంటే అధికుడవు, ఐశ్వర్యము కంటే అధికుడవు, నీ ఆశ్రయమే చాలునయ్యా. నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము. జీవజలములు గల చోటికి, జీవనదులు పారే చోటికి. హల్లెలూయా. జీవజలములు గల చోటికి, జీవనదులు పారే చోటికి, ప్రేమతో పిలచిన నా యేసయ్యా, ప్రేమతో పిలచిన నా యేసయ్యా, నా దాహమును తీర్చెదవు. నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవు కావాలని యేసయ్యా, నీవు కావాలని యేసయ్యా. మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము. తేజోవాసుల నివాసము చేరాలన్నది నాశయా. తేజోవాసుల నివాసము చేరాలన్నది నాశయా. యుగ యుగములలో నీతో నుండి, యుగ యుగములలో నీతో నుండి నిత్యారాధన చేయాలని నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నిన్నే కోరానయ్యా, నిన్నే నీవే కావాలని యేసయ్యా. మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము, మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము.